చెప్పండి, ఏం డౌట్?
సార్, మా బాబు చేతికి చిన్న కురుపులాగా అయింది, దేనివల్ల వచ్చిందంటారు?
ఓకే, ఇలా ఎడం వైపు షోల్డర్కి వచ్చింది కదా.
ఆ, ఆ.
ఓకే, చూడండి, ఇది బీసీజీ స్కారు. ఓకేనా? చిన్నపిల్లలకి మనం పుట్టిన వెంటనే మనము బీసీజీ టీకా ఇస్తాం కదా. సో టీకా ఇస్తాం.
ఉమ్.
టీకా ఇచ్చాక ఏంటంటే అది లోకల్ ఇమ్యూనిటీ రెస్పాన్స్ వల్ల అది చిన్న కురుపులాగా అవుతుంది. కొందరికి ఇంకా పెద్దగా కూడా అవుతుంది, కొందరికి చీమ్ కూడా వస్తుంది.
ఓకే.
సో దీనికి ఏం చేయాలంటే దీనికి ఏమి ఆయింట్మెంట్స్ లాంటివి మనం అసలు వాడకూడదు. ఇది ఆటోమేటిక్గా సెల్ఫ్ సబ్సైడ్ అయిపోతుంది, సెల్ఫ్ హీలింగ్ అయిపోతుంది. పోతే కొన్ని దీని మీద చాలా డౌట్స్ ఉంటాయి. ఓకే, మరి ఇలా మచ్చ కురుపు వస్తేనే మచ్చ పడుతుంది కదా, మరి కురుపు వస్తేనే ఇమ్యూనిటీ ఉందా అనేది ఉంటుంది.
ఉమ్.
అంటే 10% కిడ్స్లో ఇలా మచ్చ కూడా పడకపోవచ్చు. కానీ పడినంత మాత్రం ఇమ్యూన్ రెస్పాన్స్ లేదని కాదు, మళ్ళీ టీకా వేయాలని కూడా కాదు. సో టీకా ఎప్పుడు రిపీట్ చేయాలి అనుకుంటే, సో ఈ మచ్చ ఏంటంటే మనకి 4 to 6 weeks తర్వాత నుంచి 3 మంత్స్లో ఎప్పుడైనా పడచ్చు మచ్చ. 3 మంత్స్ తర్వాత కూడా మచ్చ లేదు అనుకుంటే, మీరు ప్రాపర్ వ్యాక్సినేషన్ వేయించారు, ప్రాపర్ డాక్టర్తో వేయించారు అనుకుంటే మచ్చ లేకున్నా కూడా మనకు ప్రాబ్లం లేదు. లేదు పూర్తి ఇంప్రాపర్ టెక్నిక్ అంటే ఇది ఇంట్రాడర్మల్ కాకుండా లోపల ఐఎం ఇచ్చారనుకోండి, సో అప్పుడు మచ్చ పడుకున్నా లేదు, మన టీకా వేసామో లేదు గుర్తు లేదు అనుకున్నప్పుడు ఏంటంటే మీరు పిడియాట్రిషియన్ కలిస్తే చిన్న ఒక ట్యూబర్క్యులిన్ టెస్ట్ చిన్నది చేస్తాం చేతి మీద. దాన్ని బట్టి your doctor will decide whether revaccination ఇవ్వాలా లేదా అనేది. Otherwise it is a just safe immune response. దీని గురించి కంగారు పడనక్కర్లేదు. ఓకేనా?
Okay, thank you.
అర్థమైందా? Okay, thank you.
Thank.